యాభై ఏళ్ల తర్వాత రెండు సున్నా రెండు నాలుగులో అతిపెద్ద సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. దాని ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకోండి. ఈ ఏడాది తొలి సూర్యగ్రహణం ఏప్రిల్ ఎనిమిది, రెండు సున్నా రెండు నాలుగున జరగబోతోంది. ఇది యాభై ఏళ్లలో అతిపెద్ద సూర్యగ్రహణం. అమెరికాలో నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల వ్యవధి ఉంటుంది. ఈ సూర్యగ్రహణం గురించి భయానక వాతావరణం కనిపిస్తోంది. దీని కారణంగా భారతదేశంలోని సూర్యగ్రహణంపై ప్రజల మదిలో అనేక రకాల ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు మొదటి సూర్యగ్రహణం దీని గురించి జ్యోతిష్యం ఏం చెబుతుందో తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు మీరు కూడా మీ అందరిపై లక్ష్మీమాత ఆశీస్సులు ఉండాలని కోరుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరియు కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత అని వ్రాయండి. ఈ సంవత్సరం రెండు సున్నా రెండు నాలుగులో మొదటి సూర్యగ్రహణం గురించి జ్యోతిష్యం ఏమి చెబుతుంది? ఈ సంవత్సరం ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిదిన మొదటి సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. ఈ సూర్యగ్రహణం కూడా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది, ఎందుకంటే యాభై సంవత్సరాల తర్వాత ఇంత సుదీర్ఘ సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ఈ సూర్యగ్రహణం యొక్క మొత్తం వ్యవధి నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలు. భూమిపై ఒకటిన్నర నిమిషాల పాటు పూర్తిగా చీకటి ఉంటుంది. ఈ సూర్యగ్రహణం కారణంగా భయానక వాతావరణం కనిపిస్తోంది. ఈ సూర్యగ్రహణం సందర్భంగా అమెరికాలో స్కూళ్లు, కాలేజీలు మూసేస్తారు. అలాగే కొన్ని ఆఫీసులు కూడా మూసి ఉంచే అవకాశం ఉంది. అమెరికా నుంచి వస్తున్న వార్తల నడుమ మదిలో ప్రశ్నలు తలెత్తుతున్నాయి. సూర్యగ్రహణం గురించి ప్రజలు భారతదేశంలో కూడా సూర్యగ్రహణం ప్రభావం ఉంటుందో లేదో, సూతకాలంలో ఇది చెల్లుబాటు అవుతుందా? ముందుగా సూర్యగ్రహణం యొక్క ఖచ్చితమైన తేదీ మరియు సమయం ఏమిటో తెలుసుకోండి. మొదటి సూర్యగ్రహణం సంవత్సరంలో ఏప్రిల్ ఎనిమిది రెండు సున్నా రెండు నాలుగున సంభవించబోతోంది. ఈ సూర్యగ్రహణం అమెరికా, మెక్సికో, కెనడా, ఐర్లాండ్ మరియు ఇంగ్లాండ్ దేశాల్లో మధ్యాహ్నం రెండు గంటల ఒక నిమిషం గంటలకు ప్రారంభమవుతుంది. భారత కాలమానం ప్రకారం సూర్యగ్రహణం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది. ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు. అంటే రాత్రి కారణంగా భారతదేశంలో సూర్యగ్రహణం కనిపించదు. ఖాగ్రా ప్రారంభ సమయం రాత్రి పది గంటల ఒక నిమిషం గంటలకు, ఖగ్రా ముగింపు సమయం తెల్లవారుజామున రెండు గంటలకు ఇరవై రెండు నిమిషాలకు. భారతదేశంలో సూతకాలం చెల్లుబాటు అవుతుందో లేదో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సూర్యగ్రహణం ప్రారంభమైనప్పుడు భారతదేశంలో రాత్రి అవుతుంది. అందుకే సూర్యగ్రహణం ఇక్కడ కనిపించదు. అంటే సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. ఇక్కడ జ్యోతిష్యులు సూతకం కాలం చెల్లదని చెబుతున్నారు.
భారతదేశంలోని ప్రజలు ఈ సూర్యగ్రహణానికి భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ గ్రహణం లేనందున సూతక కాలం కూడా చెల్లదు. అందువల్ల ఇక్కడ ప్రజలు పూజలు, తినడం, ప్రయాణం మొదలైన సాధారణ పనులు చేయవచ్చు. నిషేధం లేదు. సూర్యుడు భారతదేశంలో గ్రహణం కనిపించదు, కాని దాని ప్రభావం ఉంటుంది. ప్రపంచీకరణ మొత్తం ప్రపంచాన్ని ఒకదానికొకటి దగ్గరగా తీసుకువచ్చినందున రాబోయే ఆరు నెలల్లో ఈ సూర్యగ్రహణం ప్రభావం భారతదేశంలో మరియు ఇతర దేశాలలో కనిపిస్తుంది అని జ్యోతిష్యశాస్త్రం నమ్ముతుంది. ఏ దేశమూ తనంతట తాను ఒంటరిగా ఉండదు. ప్రపంచీకరణ యుగంలో ఒక దేశంలో జరిగే సంఘటనలు ఇతర దేశాలపై ఏదో ఒక విధంగా ప్రభావం చూపుతాయి. అటువంటి పరిస్థితిలో అమెరికాలో సూర్యగ్రహణం కారణంగా ఎమర్జెన్సీ లాంటి పరిస్థితి నెలకొంది. ఈ పరిస్థితి భారతదేశంతో సహా అనేక దేశాలను ప్రభావితం చేస్తుంది. మీకు వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి మరియు మీ స్వంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.